Mini rice mill తక్కువ పెట్టుబడితో గ్రామీణ ప్రాంతాల్లో మంచి డిమాండ్ ఉన్న బిజినెస్. భారతదేశంలో బియ్యానికి డిమాండ్ ఎప్పటికీ తగ్గదు. ఒక చిన్నపాటి మినీ రైస్ మిల్ వల్ల చుట్టుపక్కల రైతులకు, స్థానిక వ్యాపారులకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఈ మినీ రైస్ మిల్ స్టార్ట్ చేయడానికి కావాల్సిన మెషినరీ చూద్దాం. Paddy cleaner, destoner machine, mini rice mill, polisher and grader machine, packing table plus weighing మెషిన్లు అవసరమవుతాయి. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ డీటెయిల్స్ చూద్దాం. One ton per day capacity mini rice mill unit నాలుగు నుండి ఐదు లక్షలు. Destoner plus grader plus polisher వంటివన్నీ కలిపి రెండు పాయింట్ ఐదు లక్షలు. ఇన్ఫ్రా సెటప్ అంటే షెడ్, ఎలక్ట్రిసిటీకి ఒక రెండు లక్షలు. ప్యాకింగ్ అండ్ వేయింగ్ మెషిన్లు యాభై వేలు. టోటల్ ఇన్వెస్ట్మెంట్ ఎనిమిది నుండి పది లక్షల వరకు అవుతుంది. ప్రాఫిట్ డీటెయిల్స్ చూద్దాం. ఒక టన్ను వరి నుండి ఆరు వందల యాభై కేజీల వరకు రైస్ వస్తుంది. మిగతా హస్క్, బ్రాను అంటే తవుడు, వీటిని కూడా సైడ్ ఇన్కమ్గా అమ్మవచ్చు. రోజుకి ఒక టన్ను గనక మిల్లింగ్ చేస్తే దాదాపుగా రెండు వేల నుండి మూడు వేల వరకు లాభం తీయవచ్చు. నెలకు ఎటులేదన్నా యాభై వేల నుండి డెబ్భై వేలు వరకు ఖచ్చితంగా లాభం వస్తుంది. దీనికి మార్కెటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. రా మెటీరియల్ కోసం చుట్టుపక్కల రైతులతో డీల్ చేసుకోవాలి. డైరెక్ట్ కస్టమర్లకు రైస్ అమ్మడంతో పాటు రైస్ హోల్సేలర్స్, డిస్ట్రిబ్యూటర్స్ అలాగే రీటైల్ షాప్స్తో కూడా టైఅప్స్ పెట్టుకుని ఈ బిజినెస్ మరింత ఎఫిషియెంట్గా చేయొచ్చు. Complete business details, consultation, execution కోసం మమ్మల్ని సంప్రదించండి. Mee Business.